భవిష్యత్ ఎన్నికల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయడమే లక్ష్యంగా కలసి పనిచేయాలని మాజీ ఎమ్మెల్యే విశాఖ దక్షిణ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు జగన్ సూచనల మేరకు రాజకీయ పరమైన అంశాల పట్ల ప్రజల పక్షాన న్యాయ న్యాయపోరానికి వచ్చిన ఏ పార్టీ అయినా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కానీ ఈ హామీలు నెరవేర్చకుండా గత వైసీపీ ప్రభుత్వంపై కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నారని వాసుపల్లి ఆరోపించారు ఎవరైనా కూటమి నేతల వలన వైసీపీ నాయకులు ఇబ్బంది పడితే వారికి సోషల్ మీడియా ద్వారా అండగా నిలవాలని పిలుపునిచ్చారు కూటమి పార్టీలైన జనసేన బిజెపి టిడిపి పార్టీలపై వ్యక్తిగత దూషాలకు దిగకుండా సంస్థాగతమైన పోరా పోరాటం చేయాలన్నారు రెడ్డి అందించిన పాలనపై కాగ్ రిపోర్ట్ నిర్మల సీతారామన్ కితాబ్ ఇచ్చిన కూటమి పార్టీలు దాన్ని వక్రీకరిస్తున్నాయని అధికారం చేపట్టిన కూటమి సూపర్ సిక్స్ అమలు చేయలేకపోయారని వాసుపల్లి విమర్శించారు గతంలో గంట సీట్లు సాధించుకునేలాగా చేసే అనేక వార్తలు ఈరోజు మనకి అడ్డుపడేలాగా కూటమి పార్టీలు ఏవైతే ముఖ్యంగా అటు జనసేన అవ్వచ్చు టీడీపీ అవ్వచ్చు బీజేపీ అవ్వచ్చు మనం ఏది లేని బురద చల్లుతా ఉన్నా చూస్తా ఉన్నా ఈరోజు ఇచ్చిన రిపోర్ట్స్ కానీ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ మన పైన శ్వేతపత్రం రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని ప్రేజ్ చేస్తా ఉన్నారు సో లేనివన్నీ కూడా ఈ ఎల్లో మీడియా మనల్ని ఇంకా బద్నాం చేయాలని యాక్చువల్లీ రూలింగ్లో వచ్చిన ఏ పార్టీ అయినా సరే ప్రతిపక్షాన్ని మరి పట్టించుకోవస రూలింగ్ మీదే దృష్టి పెడతారు కానీ రూలింగ్ చేయడానికి ఏమీ లేదు కదా ఈరోజు అనుకున్న పథకాలను ఇంకా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు కదా సూపర్ సిక్స్ పేయరు కదా సో ఇంకేముంది వాళ్ళ చేతిలో పని అంటే విరుచుడు పడ్డం పార్టీ మీద లేనివన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తా ఉన్నారు న్యూస్ పేపర్లో ఈరోజు చూస్తామంటే మీరు ఆల్రెడీ ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు ప్రతిపక్షంలో కూర్చోమన్నారు కూర్చుంటున్నాం అయినా ఇంకా ఏదో ఇప్పుడే రేపే ఎలక్షన్స్ అన్న మాదిరిగా ఇంకా ఏదో మీరు పనిచేస్తా ఉంది దానికి డీటెయిల్ జవాబు సోషల్ మీడియా ఇస్తూ ఉంది కరెక్ట్గా మా సిపి సోషల్ మీడియా నిజంగా యాడ్సెప్ట్ చెప్పాలి సో మీరు ఇదే స్పీడ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ మాత్రం ఏగ వాళ్ళే కానీ అటాక్ చేయమని తెచ్చుకోం అలాగని వ్యక్తిగత దోషలను మాత్రం వద్దు పార్టీ విధానాల మీదే మీరు ఫైట్ చేయండి పాలసీస్ మీరు ఫైట్ చేయండి ఎకనామికల్ ఏదైతే సిస్టమ్ ఉందో బడ్జెట్ కానీ ఎఫ్ఆర్బిఎం కానీ ఇవన్నీ టెక్నికల్ నాలెడ్జ్ని తీసుకొని మీరు ఫైట్ చేయండి ఎప్పటికప్పుడు పార్టీ రిలీజ్ చేస్తూ ఉంది వాటి మీదేమో మీరు అవగాహన చెందుతూ వాటి మీద మీరు మీ వాయిస్ ఇవ్వడమే కాకుండా పది మందితో ఆ వాయిస్ని ఇప్పించి మీడియాలో ఫోకస్ అవ్వడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి మనకుండే మీడియా కూడా ఒకటే మన సాక్షి ఛానల్ మాత్రమే ఇంకా అప్పుడప్పుడు టీవీ మనకి హెల్ప్ చేస్తూ ఉంది అప్పుడప్పుడు ఎన్టీవీ హెల్ప్ చేస్తూ ఉంది టీవీ నైన్ అన్భయాసిల్గా ఉంటు ఉంటుంది సో మనం మిగతా ఛానల్స్ ఎలాగా మనం చూపించు మిగతా పేపర్లు ఎలాగ రాయు కాబట్టి మన సోషల్ మీడియానే మన వాయిస్ వాయిస్ టు ద వాయిస్ లెస్ పీపుల్ ఈస్ అవర్ సోషల్ మీడియా మన వైఎస్ఆర్సిపి సో అందుకే మీకు ఏ కష్టం వచ్చినా సరే అండ్ దే నేనున్నాను ఇక్కడ ఎప్పుడు కూడా ఏ విషయానికి భయపడద్దు మీ వెనకాతలు నేను ఎప్పుడు ఉంటాను మీరు ముందుకు వెళ్తానే ఉండండి ఏ కష్టం వచ్చినా సరే నేను ఉంటాను ఎటువంటి దీటైనా సరే మీకు అసిస్టెన్స్ కావాలన్నా సరే ఇస్తాము ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మీకు నేను ఏమో ఇస్తాను మీరు పార్టీని మరింత బలోపేతం చేసి సౌత్ కాన్ఫిడెన్స్నే ముందు మీరు దృష్టిలో పెట్టుకోండి సౌత్ కాన్ఫిడెన్స్ ఏ నాయకుడికి అన్యాయం జరిగినా సరే మాత్రం మీరు గలమైన మీరు వాయిస్ రేజ్ చేయండి జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించమే బాధ్యతగా మనందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను